హాయ్, మన ఆరోగ్యాన్ని ఓ పెద్ద బిల్డింగ్ కన్స్ట్రక్షన్లా అనుకుందాం. మరి దానికో పక్కా బ్లూప్రింట్ కావాలి కదా. ఆ బ్లూప్రింటే ప్రపంచ ఆరోగ్య సంస్థ అంటే WHO ఇచ్చిన గైడ్లైన్స్. ఈరోజు మనం ఆ బ్లూప్రింట్ను డీకోడ్ చేద్దాం. మన శరీరాన్ని కట్టడానికి, నడపడానికి, కాపాడటానికి అసలు ఏం కావాలో చూద్దాం. సరే, ఈ ఆరోగ్యమనే భవనాన్ని కట్టాలంటే అసలు ఏం కావాలి? మనం తినే తిండి కేవలం కడుపు నింపడానికి అనుకుంటాం, కానీ అది అంతకంటే చాలా ఎక్కువ. మన బాడీకి ఫ్యూయల్ అదే, బిల్డింగ్ మెటీరియల్ అదే, మనల్ని కాపాడే షీల్డ్ కూడా అదే. మరి ఆ బేసిక్ అవసరాలేంటో ఇప్పుడు చూద్దాం. మన హెల్త్ బ్లూప్రింట్లో first and most important part స్థూల పోషకాలు, అంటే మ్యాక్రోన్యూట్రియంట్స్. వీటిని మన బిల్డింగ్కి ఫౌండేషన్ అనుకోవచ్చు, లేదా ఇటుకలనుకోవచ్చు. బేసిక్గా మనకి ఎనర్జీ ఇచ్చేది, మన బాడీని బిల్డ్ చేసేది ఇవే. ఈ టేబుల్ చూస్తే ఒక విషయం క్లియర్గా అర్థమవుతుంది. ప్రతి మ్యాక్రోన్యూట్రియంట్కి దానికంటూ ఒక స్పెషల్ జాబ్ ఉంది. ప్రోటీన్ ఏమో బాడీని బిల్డ్ చేస్తుంది. కార్బోహైడ్రేట్లు మనకు వెంటనే కావాల్సిన ఎనర్జీ ఇస్తాయి. ఫ్యాట్స్ ఏమో ఎనర్జీని స్టోర్ చేసి పెట్టుకుంటాయి. వీటిని కరెక్ట్ బ్యాలెన్స్లో తీసుకోవడమే హెల్త్కి అసలైన ఫౌండేషన్. చూడండి, మనం రోజూ తీసుకునే టోటల్ ఎనర్జీలో మెజారిటీ పార్ట్ కార్బోహైడ్రేట్స్ నుంచే రావాలని WHO చాలా క్లియర్గా చెప్తోంది. ఈ చార్ట్ చూస్తే దాదాపు సగం కంటే ఎక్కువ ఎనర్జీ కార్బ్స్ నుంచి, ఆ తర్వాత ఫ్యాట్స్ నుంచి రావాలి. అంటే మన బాడీకి మెయిన్ ఫ్యూయల్ సోర్స్ ఈ కార్బోహైడ్రేట్లే అనమాట. ఇక ప్రోటీన్ విషయానికొస్తే దీన్ని మన బాడీ అనే బిల్డింగ్కి స్టీల్ ఫ్రేమ్లా ఊహించుకోవచ్చు. మన మజిల్స్ నుంచి ఎంజైమ్స్ వరకు ప్రతిదాన్ని కట్టాలన్నా, ఏమైనా డ్యామేజ్ అయితే రిపేర్ చేయాలన్నా ప్రోటీన్ ఖచ్చితంగా కావాలి. అందుకే దీన్ని శరీరాన్ని కట్టే కట్టడం అంటారన్నమాట. సరే, బిల్డింగ్ కట్టేశాం. ఇప్పుడు దానికి ఎలక్ట్రికల్ వైరింగ్, కంట్రోల్ సిస్టమ్స్ లాంటివి కావాలి కదా. అవే సూక్ష్మ పోషకాలు, అంటే మైక్రోన్యూట్రియంట్స్. అందులో ముఖ్యంగా విటమిన్లు. ఇవి చాలా తక్కువ క్వాంటిటీలో కావాలి, కానీ మన బాడీ సరిగ్గా ఫంక్షన్ అవ్వాలంటే మాత్రం ఇవి చాలా చాలా ముఖ్యం. ఓకే, మ్యాక్రోస్తో బాడీనైతే బిల్డ్ చేశాం. కానీ బయట నుంచి వచ్చే అటాక్స్ నుంచి, లోపల జరిగే మార్పుల నుంచి దాన్ని కాపాడుకోవడమెలా? అక్కడే విటమిన్ సీన్లోకి వస్తాయి. ఇవే మన డిఫెన్స్ సిస్టమ్ను స్ట్రాంగ్గా ఉంచుతాయి. ఇప్పుడు మనం కొన్ని చాలా ఇంపార్టెంట్ విటమిన్ల గురించి చూద్దాం. ఈ లిస్ట్లో ఉన్న ప్రతి విటమిన్కి మన బాడీలో ఒక స్పెసిఫిక్, చాలా కీలకమైన రోలుంటుంది. విటమిన్ సి ఇంకా ఈ వీటిని మన బాడీకి పర్సనల్ బాడీగార్డ్స్ అనొచ్చు. ఇవి పవర్ఫుల్ యాంటీఆక్సిడెంట్స్లా పనిచేస్తాయి. అంటే మన బాడీ సెల్స్ని డ్యామేజ్ చేసే వాటి నుండి కాపాడతాయన్నమాట. ముఖ్యంగా ఇమ్యూనిటీని పెంచడంలో విటమిన్ సి చాలా కీలకం. ఇక విటమిన్ డి, కే ఇవి రెండూ ఒక పర్ఫెక్ట్ టీం లాంటివి. మనం తీసుకున్న కాల్షియంని బాడీ అబ్జార్బ్ చేసుకునేలా విటమిన్ డి చూసుకుంటే, విటమిన్ కే ఏమో బోన్స్ హెల్త్కి, రక్తం గడ్డగట్టడానికి హెల్ప్ చేస్తుంది. సో ఒకటి లేకుండా ఇంకొకటి దాని పని సరిగ్గా చేయలేదు.
విటమిన్ ఏ అయితే మన కంటి చూపు, స్కిన్ హెల్త్ ఇంకా ఇమ్యూనిటీకి ఒక స్పెషలిస్ట్ డాక్టర్ లాంటిది. మన బాడీ డిఫెన్స్ సిస్టంలో ఇది చాలా ముఖ్యమైన పార్ట్. బి కాంప్లెక్స్ విటమిన్లున్నాయే, అవి మన బాడీలోని మెటబాలిక్ ఇంజిన్లో పనిచేసే వర్కర్స్ లాంటివి. సింపుల్గా చెప్పాలంటే, మనం తిన్న ఫుడ్ని ఎనర్జీగా మార్చే ప్రాసెస్లో ఇవి చాలా కీ రోల్ ప్లే చేస్తాయి. అంతేకాదు, మన నర్వస్ సిస్టమ్ సరిగ్గా పనిచేయడానికి కూడా ఇవి కంటిన్యూస్గా హెల్ప్ చేస్తూనే ఉంటాయి. విటమిన్స్ తర్వాత మన బ్లూ ప్రింట్లో మరో ఇంపార్టెంట్ మైక్రోన్యూట్రియంట్ సెక్షన్ మినరల్స్, అంటే ఖనిజాలు. ఇవి మన బాడీలోని ఎలక్ట్రికల్ సిస్టమ్స్, ఫ్లూయిడ్ బ్యాలెన్స్ ఇంకా స్ట్రక్చరల్ స్ట్రెంగ్త్కి అవసరమైన స్పెషల్ కాంపోనెంట్స్ అన్నమాట. ఒక్కసారి ఈ చార్ట్ చూడండి. భలే ఆశ్చర్యంగా ఉంది కదా? మనకు కావలసిన మినరల్స్ క్వాంటిటీలో ఎంత పెద్ద తేడా ఉందో ఇది చాలా క్లియర్గా చూపిస్తుంది. పొటాషియం ఏకంగా 4700 మిల్లీగ్రాములు కావాలి. అదే ఐరన్ అయితే జస్ట్ కొన్ని మిల్లీగ్రాములు చాలు. ఆ తేడా ఎంత ఉందంటే, ఈ చార్ట్లో ఐరన్ బార్ మనకు దాదాపు కనిపించనంత చిన్నగా ఉంది. కాల్షియం అనగానే మనందరికీ వెంటనే గుర్తొచ్చేది బోన్స్. కానీ దాని పని అక్కడితో అయిపోలేదు. మన నరాలు సిగ్నల్స్ పంపాలన్నా, మజిల్స్ కదలాలన్నా కాల్షియం చాలా అవసరం. అందుకే మనకి రోజుకి 1000 మిల్లీగ్రాముల కాల్షియం కావాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. మనం ఎంత కాల్షియం తీసుకున్నా సరే, దాన్ని బాడీ వాడుకోవాలంటే విటమిన్ డి ఖచ్చితంగా ఉండాల్సిందే. దీన్ని బట్టి మన బాడీలో న్యూట్రియంట్స్ అన్నీ ఒకదానితో ఒకటి ఎంతలా కనెక్ట్ అయ్యున్నాయో మనకు అర్థమవుతుంది. ఇక మిగిలిన కొన్ని ఇంపార్టెంట్ మినరల్స్ చూస్తే, ఐరన్ ఏమో మన బ్లడ్లో ఆక్సిజన్ని క్యారీ చేస్తోంది. మెగ్నీషియం మన బోన్స్కి, మజిల్స్కి, బ్రెయిన్ ఫంక్షన్కి సపోర్ట్ ఇస్తుంది. ఇక పొటాషియం మన హార్ట్ సరిగ్గా కొట్టుకోవడానికి చాలా చాలా అవసరం. ఇప్పటిదాకా మనం బిల్డింగ్, ఎనర్జీ, కంట్రోల్ సిస్టమ్స్ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మన బ్లూప్రింట్లో చివరి కానీ చాలా ముఖ్యమైన పీస్ని యాడ్ చేసి ఈ పిక్చర్ని కంప్లీట్ చేద్దాం. మన బ్లూప్రింట్లో కావాల్సిన ఇంకో చాలా ముఖ్యమైన ఐటెం ఫైబర్, అంటే పీచు పదార్థం. రోజుకి మనకు సుమారు 25 నుంచి 40 గ్రాముల ఫైబర్ కావాలి. చాలామంది దీన్ని పెద్దగా పట్టించుకోరు, కానీ మన హెల్త్కి ఇది చాలా ఇంపార్టెంట్. ఈ ఫైబర్ని మన బాడీ అనే కన్స్ట్రక్షన్ సైట్లోని మెయింటెనెన్స్ టీంలా అనుకోవచ్చు. ఇది మన డైజెస్టివ్ సిస్టమ్ని క్లీన్గా ఉంచుతుంది, బ్లడ్ షుగర్ని, కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్లో పెట్టడానికి హెల్ప్ చేస్తుంది. అయితే ఫైనల్గా మన హెల్త్ బ్లూప్రింట్ని ఒక్కసారి సమ్మరైజ్ చేసుకుందాం. స్టెప్ 1, ప్రోటీన్తో బాడీని బిల్డ్ చేశాం. స్టెప్ 2, కార్బ్స్, ఫ్యాట్స్తో ఎనర్జీ ఇచ్చాం. స్టెప్ 3, విటమిన్స్తో బాడీని కాపాడుకున్నాం. స్టెప్ 4, మినరల్స్తో అన్ని సిస్టమ్స్ని రన్ చేశాం. ఇక స్టెప్ 5, ఫైబర్తో మొత్తం సైట్ని క్లీన్గా మెయింటైన్ చేస్తున్నాం. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, మనం చూసిన ఈ హెల్త్ బ్లూప్రింట్లోని అన్ని భాగాలు, అంటే ఈ పోషకాలన్నీ మనం తీసుకునే ఫుడ్లో కరెక్ట్ బ్యాలెన్స్లో ఉన్నాయా? మన హెల్త్ ప్లాన్ నిజంగా బ్యాలెన్స్డ్గా ఉందా? ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం.